Praise the lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యమును మనము ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథము ఎనభై తొమ్మిదవ కీర్తన నలభై ఏడవ వచనం. నా ఆయుష్కాలము ఎంత కొద్దిదో జ్ఞాపకము చేసుకునము. భక్తుడైనటువంటి కీర్తనకారుడు అనగా కోరాహు కుమారులు ఈ యొక్క కీర్తనను రచిస్తూ ఉన్నారు. వారు దేవునితో అంటున్నారు, దేవుడా, ఈరోజు నా యొక్క ఆయుష్కాలం ఎంతో జ్ఞాపకం చేసుకో, దయచేసి నన్ను ఈ భూమి మీదకు పంపించిన కాలం ఎంతో నువ్వు జ్ఞాపకం ఉంచుకో అని చెప్పేసి దేవుణ్ణి అడుగుతున్నారు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ భూమి మీదకు వచ్చిన మనము మన ఆయుష్కాలం ఎంతో అనేది మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే భక్తుడైనటువంటి మోషే గారు అంటారు కదా, నరుని ఆయుష్ డెబ్బై సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరములు అయినను వాటి యొక్క వైభవము ఆయాసమే. మనం బ్రతికే ఎనభై డెబ్బై సంవత్సరముల కొరకు ఈ భూమి మీద చాలా ప్రయాసపడుతూ ఉంటాం, చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం, చాలా కష్టపడుతూ ఉంటాం, చాలా ధనాన్ని సమకూరుస్తూ ఉంటాం, రకరకాల అన్ని కార్యకలాపాలు చేస్తూ ఉంటాం. ఈ ఎనభై సంవత్సరముల కొరకు లేక డెబ్బై సంవత్సరముల కొరకు ఎంతో పోరాటం చేస్తూనే ఉంటాం ఏదో ఒక విధంగా. అయితే ఈ ఎనభై డెబ్బై సంవత్సరములు అయిన తర్వాత మన జీవితము, మన గమ్యము ఏమిటి అనేది ఒకసారి జ్ఞాపకం ఉంచుకోవాలి, జ్ఞాపకం చేసుకోవాలి. అందుకని యేసయ్య అంటారు కదా యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో, నేనుండి స్థలములో మీరుండి లాగున మీ కొరకు నేను నివాసములను సిద్ధపరుస్తున్నాను అంటున్నారు. అంటే జాగ్రత్తగా అర్థం చేసుకోండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క లోకంలో ఉన్నంత వరకు, నీ ఆయుష్ మిగిలి ఉన్నంత వరకు ఈ భూమి మీద రకరకాలైనటువంటి అందమైన గృహాలు కానీ, విచిత్రమైనటువంటి వస్త్రములనే కానీ, లేక వాహనములనే కానీ ఈ డెబ్బై ఎనభై సంవత్సరముల కొరకు మనము సిద్ధపాటు చేసుకుంటూ ఉంటాం. అయితే ఈ డెబ్బై ఎనభై సంవత్సరములైన తర్వాత యేసు ప్రభువుతో యుగయుగాలు మనము జీవిస్తాం. అందుకొరకు ఆయన ఆ గృహాలను లేక నివాస స్థలములను ఏర్పాటు చేయడానికి వెళుతూ ఉన్నారు. దాని కొరకు మనము ఎంత ప్రయాసపడుతున్నాము అనేది జ్ఞాపకం చేసుకోవాలి. అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క కీర్తనాకారుడు అంటున్నాడు, అయ్యా నా ఆయుష్కాలం ఎంత కొద్దిదో నీకు తెలుసు, కనుక జ్ఞాపకం చేసుకుని నేను వచ్చే ఆ యొక్క స్థిరమైన అటువంటి ప్రదేశమును నా కొరకు నువ్వు దాచి ఉంచావు, దాన్ని సిద్ధపరచు ప్రభువా అని ఆ యొక్క కోరహ కుమారులు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం కూడా ఈ భూమి మీద యాత్రికులుగా వచ్చి ఉన్నాము. ఈ డెబ్బై ఎనభై సంవత్సరంలో అయిన తర్వాత మన ప్రయాణాన్ని ముగించి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళవలసిన వారమై ఉన్నాం. అటువంటి వారమైన మనము యేసు ప్రభు యొక్క నిర్మించబోయే గృహములలో ఆ స్థానము మనము కలిగి ఉన్నామా లేదా అనేది ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఉదాహరణకి జగన్ గారు ఇచ్చేటటువంటి గృహాల కొరకు లేక ఇళ్ల స్థలాల కొరకు వాటికి రకరకాలైనటువంటి ప్రూఫ్స్ కావాలి. ఎలిజిబిలిటీ అవ్వాలంటే రేషన్ కార్డు అని, లేక ఆధార్ కార్డు అని, లేదంటే అప్పులేమీ లేకుండా ఉండాలని, లేదా కార్లు లేకుండా ఉండాలని, ఇలా రకరకాలుగా కండిషన్స్ లేదంటే ఆధారాలు మనం చూపించుకోవాలి. అప్పుడే వారిచ్చే ఇళ్ల స్థలాలు, ప్రభుత్వం వారిచ్చే ఇళ్ల స్థలాలను మనకి ఇస్తారు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి యేసయ్య ఇవ్వబోయేటటువంటి ఆ శాశ్వతమైన గృహాన్ని మీరు నేను సంపాదించుకోవాలంటే మరి దేవుని యెడల ఇంకెంత మనము భక్తి కలిగి శ్రద్ధ కలిగి ఉండాలనేది జ్ఞాపకం చేసుకోవాలి. ఆ యొక్క నిత్యత్వంలో మనం స్థిరులుగా ఉండాలనేది దేవుని యొక్క కోరిక కనుక ఆయన కోరికను నెరవేర్చే వ్యక్తులుగా ఉండాలని మీ అందరికీ నేను తెలియచేస్తున్న మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి స్తోత్రములు ప్రభువా, నిజమే మా ఆయుష్ నాయన కొద్ది కాలమే ప్రభువా ఈ భూమి మీద, కనుక శాశ్వతమైనటువంటి నీ రాజ్యంలో మేమందరం ఉండేలాగున ప్రభువా మమ్మల్ని స్థిరపరచండి, బలపరచండి, నీ కొరకు బ్రతికే వ్యక్తులుగా మార్చండి. ప్రతి విషయంలో మీరు సహాయం చేసి నీ బిడ్డల హృదయవాంఛన తీర్చమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you all.